అధ్యక్షుడు నేను ప్రధాన కార్యదర్శిగా కోట సీతారామ వరప్రసాద్ గారు ఉన్నారు ప్రజలర్గా అనుజ్ గారు వైజాగ్ మా గౌరవాధ్యక్షుడిగా సిద్ధయోగి హిమాలయాల్లో సిద్ధయోగి మఠంలో పన్నెండు సంవత్సరాలు చేసి వచ్చిన ఆయన ఇప్పుడు చిన్నగొండ రూపాల్లో ఆయన ఆశ్రమం ఉంది బాలాశ్రమని ఈయన కల్లూరు కుమార్ గారు మా ఈసీ మెంబరు మా రాష్ట్ర కళవర్గంలో అనంతపురం వీరు అఖిల భారత బ్రాహ్మణ సొసైటీలో ఈసీ మెంబర్గా ఉన్నారు ఈ రోజున వీళ్ళందరూ సేవలు మాకు చేస్తారని బ్రాహ్మణ జాతి బహుమడి కోసం నాలో అడుగులు చేస్తారని చెప్పి మాట ఇచ్చారు ఆయన పేరు హరి అనంతపురం అనంతపురం మా దాంట్లో మెంబర్ ఆయన ఈయన బ్రాహ్మణ సేవ అంటే ఎక్కడికైనా వెళ్తుంటారు వాస్తవంగా అమ్మాయి లత మొక్కపాటి లత అమ్మాయి మా దాంట్లో మెంబరు ఈ జిల్లాకి కార్యదర్శిగా చేస్తారు మా మేడం కూడా కేవలం బ్రాహ్మణ జాతికి మనవడి కోసం వచ్చారు వాళ్ళ భర్త మొక్కపాటి కృష్ణ ఎన్నో ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు ఈ రోజున పార్టీలను నాలాగే వదిలేసి పక్కన కూర్చున్నారు బ్రాహ్మణులు అంటే కాంగ్రెస్ అన్ని పార్టీలకు పడవు కాబట్టి పక్క వచ్చున్నారు కాబట్టి బ్రాహ్మణ సేవ చేయాలన్న ఉద్దేశంతో ఆ అమ్మాయి కూడా వచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ వినయపూర్వక నమసుమాంజలి ఈరోజు నేను తెలియ ప్రతి ఒక్క విషయం బాగా ఆలోచించండి నేను రాష్ట్ర ప్రచార కమిటీ వైఎస్ఆర్సీపీలో రాష్ట్ర కమి ప్రచార కమిటీ సభ్యుడిగా ఉన్నాను జగన్తో పార్టీ పెట్టి దగ్గర నుంచి అడుగులు అడిగేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిన వాడిని నేను బ్రాహ్మణ సామాజిక వర్గం చెందినవాడిని ఈ రోజున మీ ముందు మీ అందరికీ తెలియటానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా మాట తప్పడు మడవ తిప్పడు అనే ఉద్దేశంతో నేను పార్టీలో చేరాను రావడం జరిగింది కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తప్పేదే మాట తిప్పేదే మడవ అనేది ఇన్నాళ్ళకు తెలిసింది నాడు శని ఏడున్నర సంవత్సరం అంటారు కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీలో పదమూడు సంవత్సరాలు శని పట్టింది నాకు ఆ మకిలి కలిగిన్నాను ఈ రోజు నుంచి ఈ రోజు కనుక్కో తెలుసుకున్నాను ఆయన రైతులకి ఎలా మోసం చేశాడు మాట తప్పాడు బ్రాహ్మణ జాతికి ఏ విధంగా ద్రోహం చేశాడు మాట తప్పాడు అనే విషయం మీకు చెప్పబోతున్నాను ముఖ్యంగా బ్రాహ్మణులు రాజకీయంగా ఎదగలేదని ఎదగట్టలేదని ఏ పార్టీ వాళ్ళకి ఆశ్రయం ఇవ్వాలని ఉద్దేశంతో ఫస్ట్గా ఇచ్చినవాడు రాజశేఖర రెడ్డి అనే ఉద్దేశంతో ఆయన బిడ్డగా ఆయన వెళ్ళడం జరిగింది గుంటూరు పశ్చిమ నియోజకవర్గం బ్రాహ్మణులకు ఖచ్చితంగా సీటు ఇస్తానని చెప్పి మాట తప్పాడు రెండు వేల పద్నాలుగులో ఇంతవరకు కనీసం దాంట్లో పార్టీలో నేను చేసిన సేవలకు గుర్తించి కనీసం ఒక పదవి కూడా ఇచ్చింది లేదు నన్ను కూడా చూడలేదు ఆఖరికి ఏ బ్రాహ్మణి కూడా రాష్ట్ర చైర్మన్గా ఒక్క పదవి ఇవ్వలేదు బ్రాహ్మణ కార్పొరేషన్ మాత్రమే ఇదే బ్రాహ్మణ కార్పొరేషన్ని ఐదు వందల కోట్లు ఇచ్చాడు చంద్రబాబు అది ఎట్లా సరిపోతాయి వెయ్యి కోట్లు ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి కనీసం వంద కోట్లు కూడా ఇవ్వలేదు ఆ బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి పక్కన పడేశాడు కారణం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాలకి మేము కార్పొరేషన్లు పెట్టాం వాటన్నిటికీ ఇవాల్సి వస్తుంది కదా అనే ఉద్దేశం నెంబం చెప్పాడు రోజు నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి ఏమై జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ పథకాలు ఇచ్చావు ఏ కులానికి ఎన్ని ఇచ్చావు అనేది ఆ నుంచి నువ్వు నువ్వే బటన్ నొక్కితే ఏ కులానికి ఎన్ని పోయి సంక్షేమ పథకాలు తెలిసేది కదా అంటే ఏ కులానికి ఎక్కువ ఇచ్చాడు ఏ కులానికి తక్కువ ఇచ్చాడు అనే మాట వస్తుందని అది కప్పిపుచ్చుకోవడం కోసం కాదా నువ్వు చేసింది ఇది డైరెక్ట్గా కొడతా అకౌంట్కి దానివల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్పొరేషన్ చైర్మన్లు వేసావు కనీసం వాళ్ళు కూర్చోడానికి ఎక్కడికి పోతే కుర్చీలు లేక వ్యానుల్లో పెట్టి తిరిగా నా కళ్ళతో నేను చూశాను వాళ్ళ కుర్చీ వాళ్ళు తీసుకెళ్తాం జరిగింది నువ్వు ఇన్ని అసోసియేషన్లు పెట్టి ఉపయోగం ఏంటి మాట వెయ్యి కోట్లు ఇస్తాను గ్రామాలకి ఎందుకు ఇలా నువ్వు నాకు గుంటూరు పశ్చిమ ఇస్తానని చెప్పి మాట తిరిగి తెప్పావు నువ్వు మాట తప్పలేదా బలం తెప్పలేదా ఇదే గుంటూరులో ముస్లిం సమాజ్ వర్గానికి చెందిన వ్యక్తికి నువ్వు ఓదార్పుకి వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో బస్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మాట ఇచ్చావు నేను చూసుకుంటాను గుంటూరులో టూర్కి వన్కి నేను ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను అని మాటిచ్చి తప్పేవా లేదా ఈరోజు పక్క పార్టీలోకి వెళ్ళి ఆయన ఎమ్మెల్యే అయ్యాడు ఈ రోజున కనీసం సిగ్గనిపించలేదా అంటే నీ దాంట్లో అవినీతి మరకున్న వాళ్ళకే పదవులు ఇస్తావా నువ్వు నీ కోసం కష్టపడి పార్టీ కోసం ఆస్తులు వాళ్ళు ఎవరు పట్టించుకోవా ఇప్పుడు కొత్తగా మళ్ళీ చదువుతున్నావు ఏం నువ్వు వచ్చి ఏం చేస్తావు వచ్చి ప్రతి నీ నెలాఖరికి కార్యకర్తలతోనే ఉంటా కార్యకర్తలను కలుస్తా చెబుతున్నావు ఇంకెక్కడ ఉన్నారు కార్యకర్తలు కొత్త వాళ్ళని ఎదురుతున్నావా వాళ్ళని కూడా నాశనం చేస్తావా నువ్వు మేమందరం నాశనం అయిపోయాం ఆర్థికంగా ఇప్పుడు కొత్తగా గోళ్ళు ఎవరిని వస్తారా వాళ్ళని చూసుకొని వాళ్ళని కూడా నాశనం చేయాలా చెప్పు నిజంగా మీరు నిజాయితీగా ఉంటే ఈరోజుకైనా మీ పార్టీలో ఉన్న కార్యకర్తలని కాపాడుకోండి వాళ్ళని ఆర్థికంగా నిలదొక్కునేట్టుగా చేయండి అని విజ్ఞప్తి చేస్తున్నా రైతులు విషయమే తీసుకుందాం మీరు పాదయాత్రలో కాగబాను వచ్చినప్పుడు సమయంలో కాకబాను రైతులు కలిశారు మిమ్మల్ని